Hello guys, welcome back to my channel Sandy vlogs. Thumbnail అయితే చూసే ఉంటారు కదా, మనము ఈరోజు అయితే ఎగ్ కర్రీ చేస్తున్నాం. అండ్ తర్వాత ఇక్కడైతే వాటర్ పోయాలి. ఎగ్స్ అన్నీ మునిగిపోవాలన్నమాట వాటర్తో. మునిగిపోయేలాగా మనం వాటర్ అయితే పోసుకొని స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని మనమైతే స్టవ్ పైన ఎగ్స్ని పెట్టేసుకుందాం సైడ్కి. అండ్ దాని తర్వాత మనం ఎగ్స్లోకి సాల్ట్ అయితే వేయాలి, అది ఆప్షనల్, బట్ సాల్ట్ వేస్తే తొందరగా బాయిల్ అవుతాయంట, ట్రై చేయండి. అండ్ మనం ఇప్పుడైతే మసాలాలకు కావాల్సిన ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఇక్కడ మీరు చూసిన ఐటమ్స్ బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, చెక్క లవంగాలు, యాలక్కులు, మిరియాలు, జీలకర్ర అనమాట. అవన్నీ వేసేసి ఒకసారి తీసుకోవాలి. అండ్ దాని తర్వాత మనకి అల్లం, వెల్లుల్లి, టమోటా, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్, నేనైతే వేయట్లేదు. అండ్ ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి నేను ఫస్ట్ చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో వేయాలి. ఇదిగోండి వేస్తున్నాను చూడండి. వేసేసి లైట్గా అవన్నీ వేయించాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి అలాగా. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేయాలి. వేసేసి అవి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా కలిపి ఆనియన్స్ అన్నీ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు, బ్రౌనిష్ కా బ్రౌనిష్ అంత బ్రౌనిష్ కాదు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి, ఓకేనా. అండ్ కొద్దిగా ఇలా అయిన తర్వాత టమోటాలు, కొత్తిమీర, ఎండుమిర్చి, అల్లము, వెల్లుల్లి అన్నీ వేసేయండి. వేసేసిన తర్వాత నెక్స్ట్ ఇంకేం చేస్తాం, కలుపుకోవాలి మంచిగా అవన్నీ. అండ్ ఇప్పుడు మనం మిరపకాయలు అవేం వేయలేదు కదా, మసాలాలు వేయాలి. ఇప్పుడు ధనియాల పొడి, కారం పొడి అండ్ మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. అండ్ అలాగే గరం మసాలా, గరం మసాలా లైట్గా వేసాను నేనైతే. మీరు వేసుకోవాలంటే కొంచెం మీరు ఎన్ని ఎగ్స్కి చేస్తారో చూసుకొని దానికి బట్టి మసాలా మీరు వేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఈ మసాలా అంతా అది మనం అన్నీ వేసాం కదా, అదంతా మగ్గిపోయిందనమాట. మగ్గిపోయిన తర్వాత ఇవన్నీ వేసేయాలి, ఈ మసాలాలన్నీ. మసాలాలన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి.
ఇదిగోండి ఇక్కడ అంతా దగ్గరకైతే వచ్చేసింది మనకు. మంచిగా మసాలా మనం వేసిన మసాలాలన్నీ పట్టుకోవాలన్నమాట బాగా. అదిగోండి దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసి చల్లార్చుకోవాలన్నమాట. దీన్ని మనము మిక్సీకి వేసుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు కాబట్టి చల్లారిన తర్వాత ఇదిగోండి ఇక్కడ నేను మిక్సీకి వేసుకుంటున్నాను. చల్లారిందనమాట. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలి పేస్ట్ ఉన్నంత. అదిగోండి మిక్సీ వేస్తున్నా. అదిగో ఇక్కడ చూపిస్తున్నాను కదా పేస్ట్. ఈ క్వాంటిటీలో ఈ కన్సిస్టెన్సీలో మనం పేస్ట్ తయారు చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పెట్టుకున్నాం కదా బాయిల్డ్ ఎగ్స్, అవన్నీ కూడా నీట్గా ఒలిచేసి ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఘాట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే మసాలా అంతా మనం వేసే మసాలా అంతా కూడా ఎగ్స్కి పట్టాలి కదా అలాగా. అండ్ తర్వాత మనం మెయిన్ కర్రీ కోసం అయితే ఇంకో టూ ఆనియన్స్ని కట్ చేసుకుంటున్నాను. చిన్నగా కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకుంటే మనకు తొందరగా మగ్గుతాయి అన్నమాట. అండ్ ఇదిగోండి ఇక్కడ మనకైతే అన్నీ రెడీగా ఉన్నాయి. అండ్ మనం పక్కనైతే ఎగ్స్ని వేయించుకుందాము. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ కారం పొడి వేయాలి, అండ్ పసుపు, అండ్ ఉప్పు, సాల్ట్ వేసేసి కొంచెం కలపాలి. కలిపేసిన తర్వాత మనం ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ అన్నీ కూడా ఇందులో వేసేసి మంచిగా కలర్ కలర్ చేంజ్ అయిపోయి రోస్ట్ అవ్వాలి మంచిగా. అంతవరకు మనమైతే వాటిని వేపుకోవాలన్నమాట, వేయించాలి. అదిగో నేను చేస్తున్నాను చూడండి అక్కడ అలాగా మసాలా అంతా పట్టుకోవాలి అలాగా, అదంతా మనం చేసుకోవాలన్నమాట. అండ్ తర్వాత మనం ముందుగా మసాలాలు వేయించుకున్న ప్యాన్ ఉంది కదా, స్టవ్ ఆన్ చేసి అది పెట్టేసుకొని మనకు సరిపడినంత ఆయిల్ వేసేసుకొని మనం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా అవన్నీ వేసేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఆనియన్స్ మంచిగా కలర్ రావాలి. అదిగోండి వేయించండి. దాని తర్వాత కొద్దిగా సాల్ట్ వేయాలి. సాల్ట్ అండ్ కరివేపాకు కూడా, సాల్ట్ కరివేపాకు వేసి మంచిగా కొంచెం కలపాలి.
అండ్ తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసి అంతా కలపాలి. పక్కన ఎగ్స్ కూడా పెట్టాను, అవి కూడా ఫ్రై అయిపోతాయి. మనం అవి కూడా చూసుకోవాలి, మళ్ళీ మర్చిపోకండి. అదిగోండి, అదిగో మనకైతే ఇక్కడ మంచిగా రోస్ట్ అయితే వచ్చేసాయి ఎగ్స్. అదిగోండి మసాలా అంతా బాగా వెళ్తుంది ఘాట్లు పెట్టుకుంటే మనం. అండ్ ఇప్పుడైతే అప్పుడే ఎగ్స్ తీసేసి నేను రైస్ అయితే పెట్టేసుకున్నాను అటు సైడ్. అండ్ ఇటు సైడ్ మనం ఇది చేసుకుంటున్నాము. అండ్ ఇప్పుడు మనం ఫస్ట్ మిక్సీకి వేసి పెట్టుకున్న మసాలా అంతా ఉంది కదా, అదంతా వేసేయాలి. మసాలా అంతా వేసేయాలి మనం. వేసేసిన తర్వాత మనకి ఎంత వాటర్ అయితే కావాలో, ఎన్ని వాటర్ అయితే కావాలో అంత కన్సిస్టెన్సీలో మీరు వాటర్ అయితే వేసుకోండి. నాకైతే ఇంత సరిపోతుంది కాబట్టి నేను అంతే వేస్తున్నాను. మీకు ఎంత కావాలో మీరు అంత చూసుకొని వాటర్ వేసుకోండి, ఓకేనా? ఒక ఫైవ్ మినిట్స్ అలా మంచిగా ఉడికించిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఎగ్స్, అలా మసాలా పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనం కర్రీలోకి వేసేయాలి. ఇదిగో నేను ఇక్కడ అన్నీ వేసేస్తున్నాను ఎగ్స్ అన్నీ అలా ఎగ్స్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కలుపుకోవాలి మంచిగా. అన్నీ వేసేసాను. అదిగోండి మనకైతే ఇక్కడ కర్రీ దగ్గరికి అయితే వచ్చేసింది. ఇంకా అయిపోయినట్టే. ఇదిగోండి మంచిగా ఉడికిపోయింది మనకు ఎగ్ కర్రీ అయితే. అండ్ ఇలా కలుపుకోండి, కింద అడుగంటకుండా చూసుకోండి, అడుగంటితే అంత బాగోదు. ఇక్కడ నేను టేస్ట్ చేస్తున్నాను చూడండి. <laughs> బాగుంది బాగుంది అంటున్నా. మంచిగా కలుపుకొని ఒకవేళ మీకు ఏమైనా సాల్ట్ తక్కువ ఉంటే యాడ్ చేసుకోండి. అండ్ ఫైనల్గా కొత్తిమీర వేస్తే కొత్తిమీర వేసేసి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ సర్వ్ చేసేసుకుంటే మన egg curry ready. Thanks for watching. Do like, share and subscribe.